అస్సలాము అలైకుం టు ఎవ్రీవన్. ఈరోజు చిక్కుడుకాయ పచ్చడి చేస్తున్నాం. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చింతపండును మనం పులిహోరకు చేస్తాం కదా, చింతపండు పులుసు అలా చిక్కగా తీసుకొని స్టవ్ మీద పసుపు ఉప్పు పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు చిక్కుడుకాయలని వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగానే చిక్కుడుకాయల్ని మంచిగా వాష్ చేసుకొని ఈనెలు తీసుకోవాలి. తీసుకొని కొంచెం తడి లేకుండా ఆరబెట్టుకోవాలి చిక్కుడుకాయలను. ఆరబెట్టుకున్న చిక్కుడుకాయలను ఆయిల్ వేడయ్యాక వేయాలి. ఇవి మంచిగా వేగాలి చిక్కుడుకాయల్ని. కలర్ చేంజ్ అయ్యే వరకు చిక్కుడుకాయలని ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో మనం చింతపండు పులుసు ఉన్నది కదా, దాన్ని కూడా కలుపుకుంటూ ఉండాలి. అది కొంచెం చిక్కగా అయ్యేంత వరకు. మనం పులుసే పలుచగా కాకుండా చిక్కగానే తీసుకోవాలి. అలానే చిక్కగా తీసుకుంటేనే వారమైనా ఉంటుంది పచ్చడి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి మాడిపోకుండా పులుసుని. చిక్కుడుకాయలు వేగినాయి, ఇలా ఫ్రై అవ్వాలి మంచిగా. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, subscribe చేసుకోండి. చిక్కుడుకాయలు తీసుకున్నాం, మళ్ళీ కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని వేయించుకుందాం. చిక్కగా వచ్చింది పులుసు. మన పులిహోరకైతే ఎట్లయితే చింతపండు చేస్తామో అట్లానే చేసుకోవాలి, మంచిగా చిక్కగా.
చిక్కగా అయింది, అంత మాత్రం ఉంటే చాలు చిక్కగా. ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలోపు వెల్లుల్లి, అందులో కొంచెం ఉప్పు, కారం వేసి ఎల్లిపాయ కారం చేసుకోవాలి. మిక్సీ కొంచెం కచ్చపక్కగా రోట్లో అయినా దంచుకోవచ్చు, కానీ మిక్సీ పెట్టిన రోట్లో దంచుకున్నట్టే పట్టుకోవాలి అద్రాభద్రాగా, మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా. కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాయి. తీసుకొని పక్కకి ఆయిల్ చల్లగా అవ్వాలి. అంతలోపు మనం కొంచెం పసుపు, మెంతుల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను ఒక చేత్తోనే పట్టుకొని తీస్తున్నా కాబట్టి మీకు కలిపింది చూపించట్లేదు అంతగా. తర్వాత చింతపండు పులుసు మనం చేసుకున్నాం కదా చిక్కగా, దాన్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ పడుతుంది, అది కూడా వేసుకొని కలుపుకుందాం. మంచిగా కలుపుకొని ఉప్పు సరిపడా ఉంటే ఖరాబ్ కాదండి, ఉప్పు మంచిగా వేసుకోవాలి. చిక్కుడుకాయ పచ్చడి రెడీ.